పరకామణి కేసులో వెంకటేశ్వర స్వామి హుండీలో ఉన్నటువంటి డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తుల్ని మీరు వెనకేసుకొచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఇవన్నీ కూడా నిజంగా చాలా సిగ్గుచేటు. మహిళల గురించి, మహిళల మీద దాడులు చేసినటువంటి వ్యక్తుల గురించి, లేదు గంజాయి దొరికితే గంజాయితో పట్టబడ్డ మీ వైసీపీ నాయకుల్ని, యువకుల్ని ఇబ్బంది పెడుతున్నారని మాట్లాడతాం. ఈ సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా. మరి అటువంటి వ్యక్తుల్ని వెనకేసు రావడం కోసం మీరు ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ కొన్ని సంస్థలు మీ దగ్గర పెట్టుకుని ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు చేయడానికి ఒడిగడుతున్నటువంటి jaganmohareddyని రాష్ట్ర ప్రజలు చీకొట్టి తరిమేసినా కూడా ఇంకా సిగ్గు లేకుండా అతని యొక్క నైజం ఇవాళ మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. ఇవాళ ఏ పరిస్థితులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది, వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకోవడానికి ముందుకెళ్తా ఉంటే సూపర్ సిక్స్ మీద విష ప్రచారం, అసలు ఏమీ జరగట్లేదని చెప్పి ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నాడు jaganmohareddy. సోషల్ మీడియాలో చేస్తూ ఉన్నాడు. ఒక పక్క ఆయన సాక్షి టీవీ, సాక్షి పేపర్లో చేసుకుంటా ఉన్నాడు. కొన్ని తన తొత్తులుగా ఉన్న వాటిలో కూడా ప్రచారం చేస్తున్నాడు. ఇవాళ మేము చాలా పారదర్శకంగా ప్రజలకు జవాబుదారంగా జవాబుదారీగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ అహర్నిశలో కష్టపడుతూ ఈ రాష్ట్రానికి ఏ రకంగా పరిశ్రమలు తీసుకురావాలి, ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి ఉపాధిని కల్పించాలి, ఈ రాష్ట్రంలో దగాపడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అండగా ఏ రకంగా ఉండాలని మరి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఉద్యోగస్తులు ఇవాళ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేయడానికి ఒక దుష్ప్రచారాలు చేస్తున్నాడు. ఇవాళ మేము సూపర్ సిక్స్ చాలా పకడ్బందీగా ఇవాళ అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్ రూపేణా ప్రజలకు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం. ఇవాళ తల్లికి వందనం కింద అరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లో పిల్లల డబ్బులు వేసి పదిహేను వేల రూపాయలు చొప్పున పదివేల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టాం. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ మరి మొన్ననే అన్నదాత సుఖీభవ కింద రెండో విడత డబ్బులు కూడా ఏదైతే ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని హామీ ఇచ్చామో దాని ప్రకారం ఇవాళ పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో డబ్బులు వేసాం. దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర రైతుల అన్నదాత సుఖీభవ కింద రైతుల అకౌంట్స్లో వేసాం. అలాగే గ్యాస్ సిలిండర్స్ ఈరోజు దగ్గర దగ్గర రెండు కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్స్ అందించాం. దగ్గర దగ్గర రెండు వేల నూట నాలుగు కోట్ల రూపాయలు ఈ గ్యాస్ సిలిండర్లకి ఖర్చు పెట్టాం. అంటే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ మేము ముందుకెళ్తా ఉన్నాం. స్త్రీ శక్తి పథకం కింద ఇవాళ మహిళల ఆడబిడ్డలు కూడా వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళాలన్నా, వాళ్ళు స్వశక్తిగా వాళ్ళు బయటికి పైకి రావాలన్నా, వాళ్ళు ఏదైనా వృత్తి చేసుకుంటా ఉన్నా వాళ్ళకి కొంత ఊరట కల్పించాలనే ఉద్దేశంతో స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్ర బస్సు ప్రయాణాన్ని కల్పించాం. దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల మంది ఉచిత బస్సు ప్రయాణానికి ఉపయోగించుకున్నారంటే ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాల్ని మీరు స్వాగతించలేకపోతా ఉన్నారు jaganmohareddy గారు. ఇవాళ మెగా డిఎస్సి కండక్ట్ చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్ పోస్టులు భర్తీ చేశాం. తూతూ మంత్రంగా ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయకుండా ఐదు సంవత్సరాలు దగా చేసింది మీరు కదా jaganmohareddy గారు. అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో అడుగుపెట్టే అర్హత ఉందా? ఇవాళ ఒక మెగా డిఎస్సే కాదు, కానిస్టేబుల్ పోస్టులు కానీ ఇవాళ ఏ భర్తీలు ఉన్నా కూడా అన్నీ కంప్లీట్ చేయడానికి అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నాం. మత్స్యకార సేవలో ఇవాళ రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఏదైతే బ్యాన్ పీరియడ్ డబ్బులు ఉన్నాయో వాళ్ళ అకౌంట్లో వేయించాం. ఇవన్నీ కూడా అంటే ప్రజలకు చర్చించకుండా, కనీసం దీని గురించి డిస్కస్ చేయకుండా తప్పుడు ప్రచారాలు చేయడానికి jaganmohareddy వాళ్ళ టీం పనిచేస్తూ ఉన్నారంటే నిజంగా ఇది చాలా సిగ్గుచేటు.